హలో పేరెంట్స్, దగ్గు వచ్చిన ప్రతిసారి, జలుబు వచ్చిన ప్రతిసారి ఈ నెబులైజర్ వాడడం అనేది చాలా పెరిగింది. బట్ ఆపండి అది. Hello, this is Doctor Sai Kumar, your pediatrician, Sarayu children hospital, Siricilla. యాక్చువల్గా నెబులైజర్ అనేది మెడిసిన్ని డైరెక్ట్గా చిన్న చిన్న బిందువు రూపంలోకి మార్చి శ్వాసనాళాల్లోకి డైరెక్ట్గా డెలివర్ చేసే ఒక పరికరం. ఇందులో వాడే లిక్విడ్ అనేది ఆ పిల్లోడికున్న ప్రాబ్లమ్ని బట్టి అప్పటికప్పుడు డాక్టర్ పరీక్షించి నిర్ణయిస్తారు. కానీ చాలామంది మామూలుగా జలుబు ఉన్నా, మామూలు చిన్న పొడి దగ్గులున్నా కూడా ఈ లెవోలిన్, బ్యూడికా, డ్యూయోలిన్ అనే మందుల్ని వాడుతున్నారు. యాక్చువల్గా ఈ మెడిసిన్ అనేది ఆస్తమా లాంటి కండిషన్ ఉన్న పిల్లలకి శ్వాసనాళాలు క్లోజ్ అయినప్పుడు అవి శ్వాసనాళాలు మంచిగా తెరుచుకోవడానికి, ఆ లంగ్స్లో ఇబ్బంది ఉన్నప్పుడు వాడే మందులు ఇవి. జల్ సాధారణ జలుబు దగ్గుల్లో వీటి ఉపయోగం ఏమి ఉండదు. ఉపయోగం ఉండకపోగా ఇంకా కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇది అన్నెసరీగా వాడినప్పుడు హార్ట్ రేట్ పెరగడం, ఇలాంటి చేతులు కొద్దిగా వణుకు రావడం, బాడీలో పొటాషియం లెవెల్ తగ్గిపోవడం ఇలా జరుగుతుంటుంది. సో అందుకని జలుబు వచ్చిన ప్రతిసారి ఈ నెబులైజర్ వాడడం అనేది డెఫినెట్గా కరెక్ట్ కాదు. మీకు ఎప్పుడైనా నోస్ బ్లాక్ అయినప్పుడు నార్మల్ సెలైన్ని నెబులైజర్ రూపంలో వాడితే వాడచ్చు, అంతే తప్ప ఈ జలుబు దగ్గ సింపుల్ దగ్గులకి లెవోలిన్ బుడికాట్ మందులు లాంటిది ఎలాంటి ఉపయోగం అనేది ఉండదు. అండ్ అన్నెసరీగా వాడడం కూడా కరెక్ట్ కాదు. Thank you.